వైఎస్ఆర్ జిల్లా నేను మీద ఈ ప్రొద్దుటూరు గడ్డ మీద నన్ను నన్ను మీ బిడ్డగా భావించి నిరంతరం కాపాడుకొని ఎవరెన్ని కష్టాలు పెట్టినా కూడా ఎన్ని వ్యవస్థల్ని నా మీద ఉసగొలిపినా కూడా నా వెన్నంటి ఉండి నా ప్రతి విజయానికి కూడా కారణమైన ఈ వైఎస్ఆర్ జిల్లా కుటుంబ సభ్యులకు మీ అభిమానానికి మీ ఆదరణకు మీ జగన్ శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత గలుపుకుంటా ఉన్నాడు ఈ రోజు నా ముందర కనిపిస్తా ఉన్నది బహుశా ఈ జిల్లాలోనే ఈ ఇంత పెద్ద మీటింగ్ బహుశా ఈ జిల్లాలోనే ఎప్పుడు కూడా జరిగి ఉండదేమో ఈ రోజు ఈ జిల్లాలోనే ఒక మహాసముద్రం ఈ రోజు ఇక్కడ ఈ జిల్లాలోనే కనిపిస్తా ఉంది మనిషికి మద్దతు పలికి ఇంతటి మహా ప్రజా సైన్యం మధ్య మన ప్రజా జైత్ర యాత్రకు ముందు వరుసలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తలెత్తుకుని ఎదురుతా ఉంది ఇక్కడే అధికారాన్ని పేదల భవిష్యత్ కోసం రైతుల కోసం అక్కచెల్లమ్మల కోసం అవ్వ తాతల కోసం భావితరం పిల్లల కోసం మన గ్రామాల కోసం ఇంటింటి అభివృద్ధి కోసం ఇంటింటి సంక్షేమం కోసం ఒక బాధ్యతగా ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో ప్రతి రంగంలోనూ కూడా విప్లవానికి మారుపేరుగా మార్పులు తీసుకురావడమే కాకుండా ఏకంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు రాష్ట్ర పరిస్థితి రాష్ట్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడ కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్షకు తావు లేకుండా నేరుగా ప్రజల చేతిలో ఉంచిన ప్రజా ప్రభుత్వం ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్నా మన జెండా కాబట్టే చెబుతా ఉన్నా ఈ జెండా తలెత్తుకొని ఎగురుతా ఉంది అని చెప్పి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా కూడా ఈ రోజు రాష్ట్రంలో కోట్ల గుండెలు మన పార్టీకి మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పొరుకుతాం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి ఈ రోజు అంతా ఉన్నాయి కాబట్టి ఈ జెండా మరే జెండాతోనూ కూడా జత కట్టడం లేదు ప్రజల ఎజెండాగా ఈ జెండా రెపరెపలాడుతూ ఉంది ఈ రోజు ఈ ప్రొద్దుటూరు గడ్డ మీద ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన ండిపోతుంది గట్టిగా కూడా గర్జించండి మేమంతా కూడా ప్రజలందరూ ఇంటింటి అభివృద్ధికి అడ్డుపడతా ఉన్న ఈ దుస్తు చతుస్థ మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మరో వంద మందికి చెప్పి వేయించి మనందరూ जरबो था उन मर చెప్పేవాళ్ళు మోసాలు చెప్పేవాళ్ళు ఆమెలగా కుట్రలు చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని చెడ్డ వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఈ చంద్రబాబు బృందానికి ప్రజలకు అన్యాయం చేయటంలో నమ్మించి ప్రజలను నట్టాట ముంచటంలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఎందులో అనుభవం ఉంది అనంటే మోసాలు చేయడంలోనూ అబద్ధాలు చెప్పడంలోను వెన్నుపోతుకుడు అవడంలోనూ కుట్టలలోనూ కుసంతరాలలోనూ నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఈ పెద్ద మనిషికి టోను ఎన్నికలు కాగానే చెత్తబుట్టలో పడేయటంలో కూడా ఈ పెద్ద మనిషికి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే మేనిఫెస్టో గుర్తుకొస్తుంది రంగురంగుల కాగితాలు గుర్తుకొస్తాయి ఎన్నికలు అయిపోతూనే చెత్తబుట్టలో పడేస్తారు మేనిఫెస్టోను ఈ రకంగా సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ వస్తున్నారు వీరికి కుట్రలో కుతంత్రాలే కాదు మోసాలు వెన్నుపోట్లే కాదు అబద్ధాలతో గోపల్స్ ప్రచారమే కాదు కుటుంబాలను చీల్చంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ మధ్య జరుగుతూ ఉన్న పరిణామాలు మా చిన్నాన్న గారి మా వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో ఎవరు చంపించారు ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బడలు జల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారో వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తారో ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అనంటే వివేకం చిన్నను అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్న హంతకుడు ఆ హంతకుడికి మద్దతు ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తూ ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు వీరంతా కూడా ఆ హంతకుడికి నిస్సిగ్గు నిస్సిగ్గుగా ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నారు అనంటే దీని అర్థమేమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా చిన్నారని అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో ఈరోజు చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు అనంటే దాని అర్థమేమిటి అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణం చేస్తూ దీన్ని నన్ను దెబ్బతీసే రాజకీయమని వారికి వారే చెబుతున్నారు అనంటే ఇది కలియుగం కాకపోతే ఇంకా ఏమిటి అని అంటా ఉన్నానో ఈ సందర్భంగా మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ప్రజల మద్దతు లేని బాబు చేస్తా ఉన్న ఈ నీచ రాజకీయంలో ఎవరు ఎటువైపున ఉన్నా కూడా నేను మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను ఆ దేవుడు